మొండెం వరకే ఉంటుంది, కానీ కన్ను ఇక్కడ ఉంటుంది. మొండెం వరకే ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. పూర్వజన్మలో నిజానికి వాడు మహాతపస్వి, ఏదో ఒక నేరం కారణంగా వాడు అలా పుట్టాడు. ఆ తపస్సుల్లో కూడా కొన్ని ఘోరాలు నేరాలు ఉంటాయి, ఆ కారణంగా పుట్టాడు. కానీ దాని సందేశం ఏమిటంటే, భగవంతుడిని చూడడానికి హృదయంలో నేత్రం ఉండాలి, కానీ పై కళ్ళు రెండూ పనికిరావు. కబంధుని యొక్క శరీరం ఉద్దేశం అది. కబంధం అంటే మొండెం, తలలేని మొండాన్ని కబంధం అంటారు. కళేబరం అంటాం మొత్తం శరీరాన్ని. తల తీసేసి ఒట్టి మొండెం ఉంటే దాన్ని కబంధం అంటారు. వాడి కబంధుడు అని ఎందుకన్నారంటే కేవలం ఆ మొండెం తప్పితే ఏం లేదు. కానీ వాడికి ఆ మొండెంలోనే హృదయంలో కన్నుంది. బ్రహ్మదేవుడు వాడికి శాపం ఇస్తే నేను అందరినీ చూడడం ఎలాగా అన్నాడు. ఈ గుండెల్లో కన్ను ఉంటుంది అన్నాడు. అక్కడి నుంచి తీసుకొని ఇక్కడ పెట్టాడు, అక్కడి నుంచి చూడమన్నాడు. అందుకే ఆ కబంధుడు రాముడి చేతిలో చనిపోయినప్పుడు కూడా రాముడికి రహస్యాలు చెప్పాడు, ఇబ్బంది పెట్టలేదు. నువ్వు ఫలానా చోటకెళ్ళు, సీత దొరుకుతుంది అవన్నీ చెప్పాడు, రకరకాలుగా చెప్పాడు. రామలక్ష్మణులు ఇద్దరు పెడుతున్న వాళ్ళిద్దరిని చేతులతో ఇలా లాగాడు. కానీ సీతాదేవి గురించిన జాడ